హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు పన్నెండవ పిఆర్సీ అయితే ఈలోపు అంటే పన్నెండవ పిఆర్సీ అమలయ్యేలోపు ఐఆర్ ప్రకటన అన్నట్టు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా అరవై ఎనిమిది జీవో ప్రకారం ప్రభుత్వం అయితే రెండు వేల ఇరవై మూడులో కొత్త పిఆర్సీ నివేదిక కోసం అయితే డాక్టర్ మన్మోహన్ సింగ్ అయితే నియమిస్తూ ఈ యొక్క జీవోనైతే విడుదల చేయడం జరిగిందండి. ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుండి అమలు కావాల్సినటువంటి పన్నెండవ పిఆర్సీ ఇప్పటికే సంవత్సరం పాటు కూడా ఆలస్యమైనటువంటి పరిస్థితి. ఈ పన్నెండవ పిఆర్సీ చైర్మన్ కూడా రాజీనామాతో పిఆర్సీ అమలుపై అనుమానాలతో ఇప్పటికే సంవత్సరం ఆలస్యమైన కారణంతో ఏపీ సచివాలయ ఉద్యోగులు, గ్రామ సచివాలయ ఉద్యోగులు, వార్డు సచివాలయ ఉద్యోగులు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని డిపార్ట్మెంట్ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, సర్వీస్ పెన్షనర్లు, ఫ్యామిలీ పెన్షన్లు ఆందోళన అయితే ఉన్నారండి. కానీ నూతనంగా ఏర్పడినటువంటి కొత్త ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయులకు, పెన్షనర్లకు ఎటువంటి ఆలస్యం కాకుండా పిఆర్సీని అమలు చేస్తామని అయితే చెబుతున్నారు. కానీ వారికి రావాల్సినటువంటి బకాయిలన్నిటినీ కూడా క్లియర్ చేస్తాము, వారి సంక్షేమమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యం అని చెప్పి పలుమార్లు ప్రకటన అయితే చేసిందండి. అయితే ఉద్యోగులకి సంబంధించిన ఈ పన్నెండవ పిఆర్సీ మన్మోహన్ సింగ్ గారు రాజీనామాతో పిఆర్సీకి సంబంధించి కాస్త ఆలస్యమయ్యే సూచనలు అయితే కనిపిస్తున్నాయండి. కాబట్టి ఈలోపు ప్రభుత్వం అయితే ఐఆర్ ఖచ్చితంగా ప్రకటిస్తుంది అని చెప్పి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఐఆర్కు సంబంధించి ఎంత ప్రకటన ఉంటుంది అని వివరాల గురించి ఒకసారి ఆలోచించినట్లయితే ప్రభుత్వం పన్ పద్దెనిమిది శాతం ఐఆర్ అయితే ప్రకటిస్తుంది అని చెప్పి కొంతమంది అయితే చెబుతున్నారు. అయితే దీనికి సంబంధించి ఉద్యోగ సంఘ నేతలతో అయితే చర్చించి వారికి సమ్మతం అయితేనే పద్దెనిమిది శాతం, లేదంటే ఖచ్చితంగా ఇరవై ఏడు శాతం అయితే ప్రకటించే అవకాశాలు కూడా ఉన్నట్టయితే సమాచారం అండి. ఈ విధంగా ఉద్యోగ సంఘాలు, ఉద్యోగ సంఘ నేతలు ఏదైనా సరే ఒప్పుకుంటేనే దానికి సంబంధించి అమలు అయితే జరుగుతుంది, లేదంటే లేదని చెప్పి అయితే చంద్రబాబు గారు అయితే ముందుగానే హామీ ఇవ్వటం అయితే జరిగింది. ఉద్యోగులను నొప్పించే పని మేము ఎప్పుడూ చెయ్యమని కూడా ఆయన స్పష్టం చేయడం అయితే జరిగింది. కాబట్టి ఉద్యోగులు ముప్పై శాతం లోపు ఐఆర్ని అయితే ప్రకటించమని అయితే కోరుకుంటున్నారండి. ఖచ్చితంగా ఇరవై ఏడు శాతం ఐఆర్ ప్రకటించే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయని అయితే చెప్పుకోవచ్చు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.